యువ డిజైనర్లు విభిన్న ఆకృతులు తయారు చేస్తున్న తమ సృజనాత్మకత చాటుకుంటున్నారు. చిత్తు కాగితాలు, వెదురు పుల్లల నుంచి ఖరీదైన మార్బుల్ స్టోన్స్ వరకు డిజైన్లు వినియోగిస్తున్న ఆకట్టుకునే విధంగా రూపొందించుతున్న డిజైన్లు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. సాంప్రదాయ, ఆధునిక శైలి మిళితంగా సరికొత్త కళాకృతులను రూపొందించి ఔరా అనిపించారు. అందంగా నిర్మించుకున్న ఇంటిని మరింత అందంగా తయారు చేసేందుకు పోటీ పడుతున్నారు. దీనిపై hmtv ప్రత్యేక కథనం.
హైదరాబాద్ మాదాపూర్లోని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో డిజైన్ డెమోక్రసీ 2024 పేరుతో ఇంటీరియర్ డిజైన్ ప్రదర్శన ఏర్పాటైంది. ఇందులో దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన పలు సంస్థలు యువ డిజైనర్లు చేసిన ఉత్పత్తులను ప్రదర్శనలో ఉంచాయి. యువ డిజైనర్లు ఎంతో మంది వినూత్న ఆలోచనలతో ఆకట్టుకునే విధంగా డిజైన్లు ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. ఇంటీరియర్ డిజైనింగ్ లో కూరగాయలు, పండ్లు ఓ భాగమైపోయాయి. సహజత్వం ఉట్టిపడే విధంగా తయారు చేసిన కూరగాయలు, పండ్లు బొమ్మలను ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. మార్బుల్ ఫుడ్ మేకులను ఉపయోగించి చేసిన వీటిని సహజ సిద్ధమైన కలర్స్ తో రూపొందించారు. వాటిని పట్టుకుంటే గాని అవి బొమ్మలని గుర్తించలేని విధంగా ఉన్నాయి.
So we have created these artworks of Goddesses Ganga through the art form of hand embroidery. Zardozi and Ari art has been used to create this art. The artworks embellished materials on Lord Shiva and Goddess Ganga are K9 crystals from a company called Presocia in Czech Republic. And the size of the artwork is 8 by 8 feet. It takes around 8 months to make it. Response is very good. Hyderabad people have been very kind to our art. They are appreciating our work, and two of our artworks has been sold yesterday.
And into business of concrete and granites. This is a wonderful exhibition and a must visit exhibition for all the designers, interiors and architects. Enjoy, take care.
ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలన్నది ఓ కల. ఇక ఆ ఇంటిని నచ్చేలా అందంగా తీర్చిదిద్దుకోవాలనే ఆసక్తి అందరికీ ఉంటుంది. ఇంటి బయట వెలుపల చూడముచ్చటైన ఇంటీరియర్స్ చేయించుకునేందుకు లక్షల రూపాయలు ఖర్చు చేసేందుకు వెనకడుగు వేయడం లేదు. ఇందుకోసం పేరొందిన ఇంటీరియర్స్ డిజైనర్లను సంప్రదిస్తున్నారు. విపణిలో కొత్త ట్రెండ్ల గురించి తెలుసుకుని వాటిని తమ ఇంట్లో చేయించుకుంటున్నారు. ఎవరికి వారు తమ స్థాయికి తగిన విధంగా ఇంటీరియర్ డిజైనింగ్ చేయించుకుంటున్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఎప్పటికప్పుడు కొత్త ట్రెండ్స్ వస్తున్నాయి. యువ డిజైనర్లు సరికొత్త ఆలోచనలతో వైవిధ్యమైన డిజైన్లు తయారు చేసి తమ సృజనను చాటుకున్నారు.
Design Democracy this year is really good. A lot of new stores with different companies that have sort of displayed their work, and the collection is really good. So it's been a good experience so far.
Stalls అన్నీ చూశాను, అన్నీ చాలా క్రియేటివ్గా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి ఇక్కడికి రావాలి, because మనం ఊహించని క్రియేటివిటీ ఇక్కడ ఉంది. Like if you can see there, పేపర్తో ఎంత పెద్ద స్ట్రక్చర్స్ చేశారో you can see. So.
గోడలపై కాన్వాయ్ పెయింటింగ్స్ పెట్టుకోవడం చాలా ఇళ్లలో చూస్తూ ఉంటాం. కానీ గోడలపై అందంగా తీర్చిదిద్దిన చెక్క బొమ్మలు మరింత అందాన్ని ఇస్తాయి. మైసూర్ రోజ్ వుడ్ అనేది సంప్రదాయ కళ. ఎన్నో ఏళ్లుగా వస్తున్న ఈ కళకు ఆధునికతను జోడించి సరికొత్త బొమ్మలను తయారు చేసి ఔరా అనిపించారు. ఇంటీరియర్ డిజైనింగ్స్ లో ఇలాంటి బొమ్మల వాడకం బాగా పెరిగింది. టీక్వుడ్, రోజ్వుడ్, వేప ఇలా వివిధ రకాల చెక్కలతో అందమైన బొమ్మను చెక్కడం ఈ కళ విశిష్టత. కళాకారులు ఎంతో శ్రమించి తయారు చేసిన ఈ చెక్క బొమ్మల్ని ఇళ్లలోనూ, హోటళ్లు, కార్యాలయాల్లోనూ ఎక్కువగా పెట్టుకుంటున్నారు. అలాంటి కళాకృతులు ఇక్కడ కొలువు తీరాయి. వారణాసి రా సిల్క్ పై గోల్డ్ మెటాలిక్ డ్రాయిడ్ తో రూపొందించిన ఎత్తైన దేవతామూర్తుల చిత్రాలు సందర్శకులను ఇట్టే ఆకట్టుకుంటున్నాయి. వీటికి మీనా వర్క్, కుందన్ స్టోన్స్ అద్దంతో మరింత రెట్టింపు శోభనిస్తున్నాయి. వెంకటేశ్వర స్వామి చిత్రం, భగీరథుడు తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకునే ఇతివృత్తంగా రూపొందించిన చిత్రాలు, శ్రీకృష్ణుడి చిత్రపటం, ఇలాంటి చిత్రాలు వీక్షకుల్ని అబ్బురపరుస్తున్నాయి. రంగురంగుల కాగితాలతో తయారు చేసిన ఇంటీరియర్ డిజైన్ చూడముచ్చటగా ఉంది. ఇళ్లలో పార్టిషన్ గోడల తయారీ, డెకరేషన్ దీపాల తయారీ వరకు విభిన్న ఆకృతులు ఆకట్టుకుంటున్నాయి.